నమస్తే, welcome to Janata TV news.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, మల్లెపూ తెలుపు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అందరికీ నమస్కారము. ఈసారి నాకు టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. వార్డు నంబర్ 16. నా పేరు అరుణ, మా సార్ పేరు అల్లె బాలింగం గారు. కారు గుర్తుకే ఓటేసి గెలిపించండి.
తెలంగాణ, జై జై తెలంగాణ. సుజలదాత పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. అర్బన్ కాలనీ 16వ వార్డు సభ్యులందరికీ, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారం. 16వ వార్డులో జరిగినటువంటి అభివృద్ధి మీరు కళ్ళతో చూసినటువంటి విషయం నేను మళ్ళొకసారి మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. గతంలో ఎంతమంది రాజకీయమైనటువంటి పెద్దలు ఎంతోమంది రాను పోవడం జరిగింది. సుజలదాత పైళ్ల శేఖర్ రెడ్డి గారు మన మీద మన బిడ్డలు, మన తల్లిదండ్రులు అనే ఒక ఉద్దేశంతో మన మీద ప్రేమ దయతో అర్బన్ కాలనీకి మేజర్ సమస్య రెండు రహదారులు. ఒకటి పాత కాలనీ నుంచి పోతున్నటువంటి పాల కేంద్రం దగ్గరికి పోవడానికి జరుగుతున్నటువంటి అండర్ క్రాస్ వే ఒకటి, తర్వాత అర్బన్ కాలనీ నుంచి ఫ్లైఓవర్ కిందకి కిసాన్ నగర్ వెళ్ళడానికి మెయిన్ సమస్యగా జరుగుతున్నటువంటి రోడ్డు సమస్య ఒకటి. మనం అర్బన్ కాలనీలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా, ఏదైనా జరగరాని జరిగినటువంటి సమస్యకు వచ్చినా కూడా మనం చూడడానికి వెళ్ళడానికి వచ్చినటువంటి బంధుమిత్రులందరూ కూడా గేటు దగ్గర కొన్ని గంటలు వేచి ఉండి, ఎండనక వాననక చలనకుండా అక్కడనే వేచి ఉండి మనస్పర్ధంగానే వెళ్ళిపోవడం జరుగుతుంటుంది కొంతమంది. ఇప్పుడు ఒక సెకండ్లో అర్బన్ కాలనీకి ఎమర్జెన్సీకి వెళ్ళడానికి కానీ పోవడానికి కానీ ఒక రహదారిని, ఒక రోడ్డుని మనకు ఆయన మన మీద ప్రేమతో ఇచ్చారు. ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మన వాళ్ళు ప్రేమతోని ముందడుగు వేయడానికి మా అమ్మగారిని నేను నిలబెట్టడం జరిగింది. మేమందరం పైళ్ల శేఖర్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో ఈ యొక్క పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి మేము మనస్ఫూర్తిగా రుణపడి ఉన్నాము. ఈ ప్రజలు ఒకటే గుర్తుపట్టుకోవాలి, మాకు రాజకీయ రంగంలో మొదటిసారిగా అడుగు పెడుతున్నాము. అర్బన్ కాలనీ అభివృద్ధి మా ధ్యేయము. అర్బన్ కాలనీ గురించి జనాలకు ఎప్పుడు అండగా 24 గంటలు ఇంటూ 7, 24x7 మేము మీకు సర్వీస్లో ఉండడానికని మేము వచ్చాము. ఈ యొక్క విషయాన్ని మేము తెలియజేస్తాము. మీరు కారు గుర్తుకు ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటు ఎవరు చేయగలుగుతారు ఎవరు చేయలేరు అన్నటువంటిది మేము చెప్పేంత పెద్దవాళ్ళమైతే మేము కాదు, మీకు తెలుసు. మీ యొక్క అమూల్యమైన ఓటుని కారు గుర్తుకు వేసి విజయాన్ని మాకు ఇవ్వాల్సిందే కోరుచున్నాం. జై అందరికీ. వార్డు 16వ వార్డు బ్యాలెట్ నెంబర్ 1 కారు గుర్తుకు మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుచున్నాము. జై.